నమస్తే, welcome to BIJ news. నేను మాధురి. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డికి బడ్జెట్ కాపీ అందచేత. సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా బడ్జెట్ ఉండబోతుందని వెల్లడి. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు తీర్చడమే మా లక్ష్యమని వెల్లడి. అసెంబ్లీలో రాజుకున్న జలజగడం, కృష్ణా జలాలపై తీవ్ర చర్చ. హరీష్ కౌంటర్కు రివర్స్ కౌంటర్ ఇచ్చిన ఉత్తమ్. హాస్టల్లో చేరాల్సిందేనని ఒత్తిడి చేస్తే ఊరుకోం, విద్యార్థులపై ఒత్తిడి చేస్తే కాలేజీల సీట్లలో కోత పెడతామని హెచ్చరిక. మేడారం జాతరలో వింత, పెంపుడు కుక్కకు తులాభారం. గత ఏడాది కుక్క ఆరోగ్యం కోసం మొక్కుకున్నట్లు వెల్లడి. పురుషులకు గుడ్‌న్యూస్ చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం, తొలగించిన సీట్లను తిరిగి బస్సుల్లో అమర్చేందుకు నిర్ణయం. పట్టపగలు అందరూ చూస్తూ ఉండగా 40 ఐఫోన్లు కొట్టేసిన దొంగ, ప్రేక్షక పాత్ర పోషించిన యాపిల్ స్టోర్ సిబ్బంది, ఇతర కస్టమర్లు. ఇక డీటెయిల్స్ చూస్తే, అసెంబ్లీలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ను తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. 3 లక్షల కోట్లతో బడ్జెట్ అంచనాలను రూపొందించారు. సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. తెలంగాణ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు మంత్రివర్గ సమావేశం జరిగింది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కు కేబినెట్ ఆమోదం తెలిపింది. 6 గ్యారంటీలు, విద్య, వైద్యం, వ్యవసాయానికి ప్రాధాన్యతతో పాటు అన్ని విషయాలు బడ్జెట్లో పొందుపర్చామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు.
తెలంగాణ త్యాగమూర్తులు ఏ ఆశయాల కోసం ఆత్మార్పణ చేశారో వాటిని సాధించడం కోసం, వారి కలలను సాకారం చేయడం కోసం, వాటిని ఆచరణలోకి తీసుకొని రావటం కోసం ఈ సమావేశాల్లో మా కార్యాచరణ మీ ముందు ఉంచబోతున్నాం. కొందరి కోసం మాత్రమే అందరూ బతకాలి అనే నిరంకుశ విధానాలను ఎదిరించిన తెలంగాణ ప్రజలు ఇప్పుడు నిజమైన అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్నారు. అందరి కోసం మనమందరం అనే నూతన స్ఫూర్తితో మన చిరకాల ఆశలు, ఆకాంక్షలు తీర్చుకోవటానికి ఇప్పుడు సరైన వేదిక ఏర్పాటైందన్న భావన కూడా తెలంగాణ ప్రజల కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందరో యువకుల త్యాగాల పునాదులపై ఏర్పడిన తెలంగాణ 10 ఏళ్ల తర్వాత నిజమైన ప్రజాస్వామ్యం అంటే ఏమిటో రుచి చూస్తున్నది. ఈ నేపథ్యంలో మనం ఈ స్వేచ్ఛ తెలంగాణలో తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టుకోవటం ఎంతో ఆనందకరమైన విషయం. సమాన అవకాశాలు, సామాజిక న్యాయం, ప్రజలకు అందుబాటులో ఉండే పాలనకు తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రైతులు, యువకులు, మహిళలు, నిరుపేదల జీవితాల్లో మరిన్ని వెలుగులు నింపేందుకు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటున్నాం.
మీ నమ్మకాలు మీ ఆలోచనలు అవుతాయి. మీ ఆలోచనలు మీ పదాలు అవుతాయి. మీ మాటలు మీ చర్యలు అవుతాయి. మీ చర్యలు మీ అలవాట్లుగా మారుతాయి. మీ అలవాట్లు మీ విలువలు అవుతాయి. మీ విలువలు మీ విధిగా మారతాయి అంటూ జాతిపిత మహాత్మా గాంధీ చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తున్నాను.
తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడమే లక్ష్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందని, ప్రజల కోసం ఎన్ని కష్టాలనైనా ఓర్చుకోవడానికి సిద్ధమని ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. శనివారం అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టి ఆయన మాట్లాడారు. అమరవీరులు దేనికోసమైతే త్యాగాలు చేశారో వాటిని సాధిస్తామని పేర్కొన్నారు. ఇనప కంచెలు బద్దలు కొట్టి ప్రారంభమైన ప్రజాపాలన నిరాటకంగా కొనసాగుతుందని భట్టి చెప్పారు. ధనిక రాష్ట్రంలోనూ ప్రజలు కష్టాలతో సతమతం కావడానికి గత ప్రభుత్వ విధానాలే కారణమన్నారు. కొందరి కోసం అందరూ అన్నట్లుగా గతంలో పాలన కొనసాగిందని బీఆర్ఎస్ పై విమర్శలు గుప్పించారు. మార్పు కోరుతూ స్వేచ్ఛను సాధించుకున్నారంటూ రాష్ట్ర ప్రజలకు భట్టి విక్రమార్క కృతజ్ఞతలు తెలియజేశారు. తమ ప్రభుత్వం మాత్రం అందరి కోసం మనమందరం అనే నూతన స్ఫూర్తితో పనిచేస్తుందన్నారు. 6 గ్యారంటీల అమలుకు ప్రాధాన్యత కల్పించడంతో పాటు సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా బడ్జెట్ను ప్రవేశపెట్టినట్టు చెప్పారు. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన తొలి బడ్జెట్ కావడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది.
తెలంగాణ ప్రజల జీవితాల్లో గుణాత్మక మార్పు తీసుకురావాలనేది మా కృతనిశ్చయం. అందుకు అనుగుణంగా మా హామీలు ఉండటం వల్లనే తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవటానికి ఈ ప్రజాప్రభుత్వం ఎంతటి సాహసాన్నైనా చేస్తుంది, ఎంతటి కష్టాన్నైనా భరిస్తుంది. ప్రజలకు నిజమైన ప్రతినిధులుగా మేము ఎంతటి త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాం. పాలకులకు ప్రజలకు మధ్య ఉన్న ఇనుప కంచెలు తొలగించడంతో ప్రారంభమైన మా ఈ ప్రజాపాలన మరింత పటిష్టంగా ముందుకు సాగుతుందనటంలో ఎటువంటి సందేహం లేదు. నిస్సహాయులకి సహాయం చేయటమే మా విధానం, ఇదే మా లక్ష్యం. తెలంగాణ ప్రజల దశాబ్దాల ఆకాంక్షను గౌరవిస్తూ 2014లో ప్రత్యేక రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన నాటి యూపీఏ ప్రభుత్వానికి ఈ ప్రక్రియలో కీలక పాత్ర పోషించిన నాటి యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారికి మరియు మనందరి బాధ్యత. స్వరాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన ఎందరో అమరవీరులకు మరొక్కసారి సభావేదికగా నివాళులు అర్పిస్తున్నాం. కేవలం లాంఛనంగా మాత్రమే నేను ఇది చెప్పటం లేదు, మనస్సాక్షిగా చెప్తున్న మాట ఇది.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, నేను, మా మంత్రివర్గ సహచరులు తెలంగాణ ప్రజల ఆకాంక్షలు తీర్చడానికి ఏమాత్రం వెనకాడము. ఇటీవల ముగిసిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం తెస్తామని మాటిచ్చాం. నిర్బంధాలు, నియంతృత్వ ధోరణులు ఉండవని చెప్పాం. ప్రజా సంక్షేమం కోసం 6 గ్యారంటీలు ప్రకటించాం. బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఇచ్చిన హామీలు, చెప్పిన మాటకు కట్టుబడి హామీలకు చట్టబద్ధత కల్పించే ఫైలుపై గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తొలి సంతకం చేయటం మా ప్రభుత్వ సంకల్పానికి, చిత్తశుద్ధికి నిదర్శనం.
మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీలో జలజగడం నెలకొంది. కృష్ణా జలాలపై అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం నెలకొంది. హరీష్ రావు కౌంటర్కు రివర్స్ కౌంటర్ ఇచ్చారు ఉత్తమ్, రేవంత్ రెడ్డి. కృష్ణా జలాలపై అసెంబ్లీ వేదికగా బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం జరిగింది. కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి కాంగ్రెస్ కట్టబెట్టిందంటూ బీఆర్ఎస్ లేదు లేదు అంతా మీరే చేశారంటూ లెక్కలతో సహా బయటపెట్టింది కాంగ్రెస్. నిరాధార ఆరోపణలు చేయటం లేదన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ కేఆర్ఎంబీ కేంద్ర జలవనరుల కార్యదర్శి, తెలంగాణ జలవనరుల కార్యదర్శి, ఏపీ జలవనరుల కార్యదర్శి తదితరులు సంతకాలు పెట్టిన సమావేశం మినిట్స్ ఆధారంగా మాట్లాడుతున్నామన్నారు. రెండు సమావేశాల్లోనూ తెలంగాణ, ఏపీ జలవనరుల శాఖ కార్యదర్శులు కేఆర్ఎంబీకి అప్పగించినట్లుగా సంతకాలు చేశారన్నారు. కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పచెప్పే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
2 కిలోమీటర్లు మా హయాంలో ఎస్ఎల్బిసి టనల్ తవ్వడం జరిగింది. దయచేసి ముఖ్యమంత్రి గారు దీన్ని కరెక్షన్ చేసుకోవాలి. కేఆర్ఎంబిని అప్పచెప్పింది ఎవరు? మీరు కాదా? మినిట్స్ చదివి వినిపించమంటారా? 2 మినిట్లలో మీరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 17వ తేదీ 1వ తేదీ 2 మీటింగులు జరిగినాయి. 17వ తేదీ ఢిల్లీలో జరిగిన మీటింగ్లో, కేఆర్ఎంబి మీటింగ్లో చాలా స్పష్టంగా మీరు ఒప్పుకొని వచ్చారు.
శాసన సభ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నా, తెలంగాణ రైతాంగం తెలియజేస్తున్నా, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం మేము కృష్ణా నదిపై ప్రాజెక్టులు ఎవరికీ అప్పచెప్పలేదు, అప్పచెప్పే ప్రసక్తే లేదు. మీరు ఎక్కడి నుంచో మినిట్స్ తీసుకొచ్చి చదివి మేమేదో చేసినాం అంటే దానికి మేమెందుకు జవాబు చెప్తాము? నేను పదే పదే చెప్తున్నా, ఈ మినిట్స్ లో ఎక్కడ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకున్నట్టుగా లేదు. మీరు 12వ తారీఖు దీంట్లో డిస్కషన్ పెట్టండి, will clarify the issues. Krishna నదీ జలాల విషయంలో తెలంగాణకి అన్యాయం జరిగిందంటే ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల.
పీజీ విద్యార్థులకు తగిన వసతి కల్పించడం మెడికల్ కాలేజీలకు తప్పనిసరి. అయితే అందులో చేరాలా వద్దా అనే నిర్ణయం మాత్రం విద్యార్థులదేనని నేషనల్ మెడికల్ కమిషన్ స్పష్టం చేసింది. హాస్టల్లో చేరాల్సిందేనని విద్యార్థులపై ఒత్తిడి చేయొద్దని కాలేజీ యాజమాన్యాలను హెచ్చరించింది. పీజీ మెడికల్ విద్యార్థుల ఫిర్యాదుల మేరకు ఎన్ఎంసీ తాజాగా ఈ హెచ్చరికలు జారీ చేసింది. నిబంధనలు ఉల్లంఘించి విద్యార్థులపై ఒత్తిడి చేస్తే కాలేజీలకు భారీగా జరిమానా విధించడంతో పాటు సీట్లతో కోత పెట్టడం, అడ్మిషన్స్ చేపట్టకుండా ఆంక్షలు విధించడం వంటి చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. మెడికల్ పీజీ కాలేజీలకు అనుబంధంగా హాస్టల్స్ నిర్వహిస్తున్న కాలేజీలు వాటిలో తమను చేరాలని ఒత్తిడి చేస్తున్నాయని, భారీ మొత్తంలో ఫీజులు వసూలు చేస్తున్నాయని పలువురు పీజీ మెడికోలు ఎన్ఎంసీకి ఫిర్యాదు చేశారు. దీంతో ఎన్ఎంసీ స్పందిస్తూ నిబంధనల ప్రకారం పీజీ కాలేజీలు తమ విద్యార్థులకి వసతి సౌకర్యం కల్పించడం తప్పనిసరని పేర్కొంది. అయితే వాటిలో చేరడం మాత్రం విద్యార్థులకు తప్పనిసరి కాదని తేల్చి చెప్పింది. Post graduate medical education regulation 2023 నిబంధనలు ఇదే విషయం చెబుతున్నాయని, ఈ రూల్స్ కు అనుగుణంగా కాలేజీలు నడుచుకోవాల్సిందేనని స్పష్టం చేసింది. మేడారంలో రెండేళ్లకు ఒకసారి కొలువుదీరే వనదేవతలకు భక్తులు బంగారంతో మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీ. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసమో కష్టాలు తొలగాలనే కోరుకుంటూ భక్తులు మొక్కుకుంటుంటారు. మేడారం జాతరలో ఆ మొక్కులు తీర్చుకుంటారు. హనుమకొండకు చెందిన భిక్షపతి, జ్యోతి దంపతులు మాత్రం తమ పెంపుడు కుక్క ఆరోగ్యం కోసం మొక్కుకున్నారు. జాతర సందర్భంగా ఆ మొక్కు తీర్చుకున్నారు. పెంపుడు కుక్కకు తులాభారం వేసి అమ్మవార్లకు నిలువెత్తు బంగారం సమర్పించుకున్నారు. ఈ తులాభారం ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. భిక్షపతి, జ్యోతి దంపతులు ప్రేమగా పెంచుకుంటున్న కుక్క లియో గత ఏడాది అనారోగ్యం పాలైంది. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ తిండి కూడా మానేసింది. వైద్యులకు చూపించినా ఫలితం కనిపించలేదు. దీంతో ఆ కుటుంబం సమ్మక్క సారలమ్మకు మొక్కుకుంది. లియో ఆరోగ్యం కుదుట పడితే వచ్చే జాతరలో నిలువెత్తు బంగారం సమర్పించుకుంటామని మొక్కుకున్నట్లు జ్యోతి చెప్పారు. ఆ తర్వాత రెండో రోజులకు లియో ఆరోగ్యం కుదుటపడిందని, లేచి తిరగడం మొదలుపెట్టిందని వివరించారు. దీంతో ఈ జాతర సందర్భంగా మొక్కు చెల్లించుకున్నట్లు తెలిపారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ పథకం అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగింది. దీంతో పురుషులు పలు బస్సుల్లో సీట్లు దొరక్క ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో టీఎస్ఆర్టీసీ మరో కీలక నిర్ణయం తీసుకుందని తెలుస్తుంది. గతంలో మహిళల సీట్లకు పురుషుల సీట్లకు మధ్య గ్రిల్స్ వంటివి ఉండేవి. వాటి కోసం ప్రతి బస్సులోనూ 4 సీట్లను తొలగించారు. దాదాపు 1300 బస్సుల్లో సుమారు 5000కు పైగా సీట్లు తొలగించారు. ఇక ఇప్పుడు ఆ సీట్లు తిరిగి వస్తున్నాయి. ఫలితంగా ప్రయాణికుల కష్టాలు తీరబోతున్నాయి. ఆ పాత సీట్లను ఇప్పుడు తిరిగి బస్సుల్లో అమర్చేందుకు నిర్ణయించారు ఆర్టీసీ అధికారులు. జిల్లాలో తిరిగే డీలక్స్ ఎక్స్ప్రెస్ బస్సులను నగరానికి తీసుకువచ్చి వాటి రూపురేఖలు మార్చాలని నిర్ణయించింది టీఎస్ఆర్టీసీ. గ్రిల్స్ లాంటివి లేకుండా ప్రతి బస్సులో 45 సీట్లను జత చేయమన్నారు. ఇలా ఇప్పటి వరకు 800 బస్సుల్లో 3200 అధిక సీట్లు అందుబాటులోకి వచ్చాయి. అగ్రరాజ్యం అమెరికాలో ఓ దొంగ రెచ్చిపోయాడు. పట్టపగలు అందరూ చూస్తుండగానే ఓ యాపిల్ స్టోర్లో ఏకంగా 40 ఐఫోన్లను కొట్టేశాడు. వాటి విలువ సుమారు 40 లక్షల వరకు ఉంటుంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. ముఖాన్ని వస్త్రంతో కప్పుకొని దొంగ ఈ చర్యకు పాల్పడ్డాడు. అక్కడే ఉన్న స్టోర్ సిబ్బంది, పలువురు కస్టమర్లు ప్రేక్షక పాత్ర పోషించారు. స్టోర్లోని 3 డిస్ప్లే టేబుళ్లపై ఉన్న ఐఫోన్లను దొంగ తీస్తూ ఉండగా అందరూ చూస్తుండిపోవడం వీడియోలో కనిపించింది. ఫోన్లు తీసుకుని దొంగ పారిపోయాడు. దొంగతనం జరిగిన ప్రదేశానికి సమీపంలోనే ఒక పోలీసు వాహనం కూడా ఉంది. ఇందుకు సంబంధించిన వీడియోను ఓ వ్యక్తి టిక్ టాక్ లో పోస్ట్ చేయడంతో అది వైరల్ గా మారింది. శాన్ ఫ్రాన్సిస్కోలో గత సోమవారం ఈ ఘటన చోటు చేసుకుంది.
ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి BIJ news.